Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి current affairs and standard G K అందిస్తున్నాను కాబట్టి మీ వంతు సహకారంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ మన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయడం మర్చిపోకండి. ఇది ఇమీడియట్గా జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామ్కి స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. దీని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది ఏమిటి అంటే జాతీయ జలమార్గాలు. జాతీయ జలమార్గాలు చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే సాధారణంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎక్కువ మంది జాతీయ రహదారుల మీద ఫోకస్ చేస్తారు. ఇంకా అవసరం అనుకుంటే వాటర్ వేస్ సారీ విమాన మార్గాల పైన కూడా దృష్టి సారిస్తారు. కానీ జల మార్గాల మీద చాలా తక్కువగా మనం దృష్టి సారిస్తాం. అందుకే ఈ జాతీయ జల మార్గాలు అనేది చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. దీన్ని మనం ఇంగ్లీష్లో నేషనల్ వాటర్ వేస్ అని పిలుస్తారు. నేషనల్ వాటర్ వేస్. అందుకే మన జాతీయ రహదారుని నేషనల్ హైవేస్ అన్నప్పుడు N H sixteen, N H forty four అంటాము. వీటికి ఎన్డబ్ల్యూ వన్, ఎన్డబ్ల్యూ టూ అని పిలుస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వము ఈ జాతీయ జల మార్గాలని మొత్తం మన దేశంలో ఈ నేషనల్ వాటర్ వేస్ని మొత్తము నూట పదకొండు వాటర్ వేస్ని అధికారికంగా గుర్తించి అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. అంటే ఇది రెండు వేల పదహారు సంవత్సరం వరకు మన దేశంలో కేవలం ఐదు జాతీయ జలమార్గాలు మాత్రమే ఉండేవి. అయితే రెండు వేల పదహారులో చాలా ఇంపార్టెంట్, రెండు వేల పదహారులో జాతీయ జలమార్గాల చట్టము అని ఒకటి తీసుకొచ్చారు. జాతీయ జల మార్గాల చట్టము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. జాతీయ జల మార్గాల చట్టం రెండు వేల పదహారుని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వము కొత్తగా నూట ఆరు జలమార్గాలని గుర్తించి దానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ని, డిపిఆర్స్ని తయారు చేయించి వాటిని అభివృద్ధి చేసి నిర్వహించాలన్న లక్ష్యంతో ప్రస్తుతం పనిచేస్తుంది. అయితే రెండు వేల పదహారు వరకు ఐదు జాతీయ జలమార్గాలే ఉండేవి. కొత్తగా నూట ఆరుని ప్రకటించారు కాబట్టి నూట ఆరు ప్లస్ ఐదు మొత్తం నూట పదకొండు జాతీయ జలమార్గాలు గుర్తించబడ్డాయి. ఈ జలమార్గాలలో కార్గో అంటే సరుకు రవాణా, అలాగే పాసింజర్స్ ప్రయాణికుల నౌకలు తిరుగుతుంటాయి. అయితే ఇందులో ముఖ్యమైనటువంటి ఐదు జలమార్గాలని జలమార్గం వన్, జలమార్గం టూ, జలమార్గం త్రీ, జలమార్గం ఫోర్, జలమార్గం ఫైవ్ చూసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి కేటాయించిన జలమార్గాలని కూడా ఒకసారి మనం చూసేద్దాం. అందులో భాగంగానే ఫస్ట్ మనం జాతీయ జలమార్గం వన్, దాన్నే ఎన్డబ్ల్యూ వన్ అని మనం చెప్పుకోవాలి. అంటే సింపుల్గా నేషనల్ వాటర్ వే వన్. ఇది ప్రస్తుతం పనిచేస్తుంది. It is now in operational condition. ఈ జాతీయ జలమార్గం వన్ను ఏ ఏ నగరాల మధ్య నిర్వహించబడుతుంది అంటే ప్రయాగ్రాజ్ మరియు హల్దియా అనేటువంటి నగరాల మధ్య ఈ ఎన్డబ్ల్యూ వన్ నడుస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్డబ్ల్యూ వన్ ప్రయాగ్రాజ్ హల్దియా. ఈ ప్రయాగ్రాజ్ హల్దియాల మధ్య ఈ ఎన్డబ్ల్యూ వన్ పదహారు వందల ఇరవై కిలోమీటర్ల దూరంతో ఈ జాతీయ జలమార్గం వన్ నడుస్తుంది లేదా ఉంది. ఈ జాతీయ జలమార్గము ఏ ఏ రాష్ట్రాలని కవర్ చేస్తుందంటే ప్రయాగ్రాజ్ అంటే ఉత్తరప్రదేశ్, అలాగే దాని తరువాత బీహార్ అనేటువంటి ఇంకొక రాష్ట్రము, దాని తరువాత జార్ఖండ్ అనేటువంటి ఇంకొక రాష్ట్రము, అలాగే హల్దియా అనేది పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్. చూసారు కదా, ఈ జాతీయ జలమార్గం వన్ అనేది నాలుగు రాష్ట్రాల మధ్య నడుస్తుంది: ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్. అయితే ఈ జాతీయ జలమార్గం ఏ ఏ నదులలో ఈ మార్గాన్ని రూపొందించారు అన్నది ఒకసారి తీసుకుంటే గంగా నది ఒకటి, భాగీరథి నది ఒకటి, అలాగే హుగ్లీ నది ఒకటి. ఈ మూడింటిని ఈ ఎన్డబ్ల్యూ వన్గా గుర్తించారు. ఇప్పుడు జాతీయ జలమార్గం టూని ఒకసారి చూద్దాం. ఎన్డబ్ల్యూ టూ. ఈ జాతీయ జలమార్గం రెండు ఎక్కడెక్కడ నడుస్తుందంటే సాధియా ధూబ్రీల మధ్య నడుస్తుంది. సాధియా ధూబ్రి అనే రెండు నగరాల మధ్య నడుస్తుంది. సాధియా, ధూబ్రి రెండు కూడా ఈ రెండింట్ల మధ్య దూరము ఎంత అంటే ఎనిమిది వందల తొంభై ఒక కిలోమీటర్లు. ఈ ఎనిమిది వందల తొంభై ఒక కిలోమీటర్ల దూరంతో ఉన్న ఇది ఏ రాష్ట్రాలకి సంబంధించిందంటే అస్సాం ఒకటే, అసోం. అసోం రాష్ట్రం. సాధియా అసోంలోనే ఉంది, ధూబ్రి కూడా అసోంలోనే ఉంది. ఈ ఎన్డబ్ల్యూ టూ లేదా నేషనల్ వాటర్వే టూ అనేది బ్రహ్మపుత్ర నదిలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటిదే. ఇప్పుడు జాతీయ జలమార్గము టూ అయింది కదా. ఇప్పుడు జాతీయ జలమార్గము త్రీ అనేది, ఫోర్ అనేది, ఫైవ్ అనేది ఒకసారి మనం చూసేద్దాం. జాతీయ జలమార్గము త్రీ, ఎన్డబ్ల్యూ త్రీ, జాతీయ జలమార్గం త్రీ. ఈ జాతీయ జలమార్గం ఎన్ ఎన్డబ్ల్యూ టూ జాతీయ జలమార్గం రెండు కూడా ఇప్పుడు ఆపరేషన్లో ఉంది, నిర్వహించబడుతుంది. జాతీయ జలమార్గం మూడు కూడా నిర్వహ నిర్వహణలోనే ఉంది. ఇది ఏ ఏ మార్గాల మధ్య ఉంది అంటే కొల్లం మరియు కొట్టాయం, కొల్లం కొట్టాయంల మధ్య ఈ ఎన్డబ్ల్యూ త్రీ నిర్వహించబడుతుంది. ఇది మొత్తము మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరంతో ఈ నేషనల్ వాటర్వే త్రీ మూడవ జాతీయ జలమార్గం నడుస్తుంది. ఇది ఏ రాష్ట్రానికి సంబంధించినది అంటే ఓన్లీ కేరళ అనే రాష్ట్రంలో ఈ జాతీయ జలమార్గం మూడు ఉంది. ఏ ఏ నదులు అంటే ఇక్కడ నదులు కాదు, కాలువల గుండా నడుస్తుంది. ఆ కాలువలు ఏమిటంటే West Coast Canal, West Coast కాలువ, అలాగే ఇంకొకటి చంపకర కాలువ, చంపకర అనేటువంటి ఒక కాలువ, ఇంకొక కాలువ కూడా ఉంది ఉద్యోగ్ మండల్ కాలువ, ఉద్యోగ్ మండల్ కాలువ అనేటువంటి ఈ మూడింట్ల మధ్య ఈ ఎన్డబ్ల్యూ త్రీ నడుస్తుంది. రైట్, ఇప్పుడు మళ్ళీ మనకి ఎన్డబ్ల్యూ ఫోర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్డబ్ల్యూ ఫోర్ అంటే నేషనల్ వాటర్వే నాలుగు, జాతీయ జలమార్గం నాలుగు. అయితే ఇది ప్రస్తుతం నిర్వహణలో లేదు, not operational. ఇది ఏ ఏ మార్గాల మధ్య ఉంది అంటే కాకినాడ పుదుచ్చేరిల మధ్య ఉంది.
కాకినాడ పుదుచ్చేరిల మధ్య ఉంది. ఇది ఒక వెయ్యి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంతో ఈ నేషనల్ వాటర్వే ఫోర్ అనేది నడుస్తుంది. రాష్ట్రాలను మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మన రాష్ట్రము, అలాగే తమిళనాడు అనేది ఒకటి, అలాగే పుదుచ్చేరి అనేటువంటి ఈ మూడు ప్రాంతాలని కలుపుతుంది నేషనల్ వాటర్వే నంబర్ ఫోర్. కానీ ప్రస్తుతం ఇది నిర్వహణలో లేదు. ఇది దేనికి సంబంధించిందంటే బకింగ్హామ్ కాలువ. ఈ నిర్వహణ దేనిలో జరుగుతుందంటే బకింగ్హామ్ కాలువ ద్వారా నిర్వహించబడనుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి జలమార్గం. అలాగే జాతీయ జలమార్గం ఐదు అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. ఎన్డబ్ల్యూ ఫైవ్. ఈ జాతీయ జలమార్గం ఐదు అనేది తాల్చేర్ ధమ్రా అనేటువంటి నగరాలు, తాల్చేర్ ధమ్రా అనేటువంటి నగరాలు. ఈ తాల్చేర్ ధమ్రా అనేది ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించింది. అలాగే ఇంకొక మార్గం కూడా ఇందులో ఉంది, గోయంకలి చార్భటియా. ఇంకొక మార్గం కూడా గోయింకలి చార్భటియా అనేటువంటి రెండు మార్గాలు ఈ ఎన్డబ్ల్యూ ఫైవ్లో తీసుకొచ్చారు. ఈ ఎన్డబ్ల్యూ ఫైవ్ యొక్క మొత్తం దూరం ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్లు. ఇది ఒడిస్సా మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల మధ్య నడుస్తుంది. ఒడిస్సా మరియు వెస్ట్ బెంగాల్ మధ్య నడుస్తుంది. బ్రాహ్మణి నది, ధమ్రా నది, మహానది డెల్టా నదులకు సంబంధించిన నదుల్లో ఈ ఎన్డబ్ల్యూ ఫైవ్ని గుర్తించారు. ఓకే, ఇక్కడ మనకి తాల్చేర్ అనేటువంటి ఈ నగరం ఉంది కదా, ఇది ఒడిస్సాలో ఉంది. దీన్ని సిటీ ఆఫ్ బ్లాక్ డైమండ్ అని పిలుస్తారు. తాల్చేర్కు ఉన్న పేరండి సిటీ ఆఫ్ బ్లాక్ డైమండ్ అంటారు. నల్ల వజ్ర నగరము, నల్ల వజ్ర నగరంగా దీన్ని పిలుస్తారు తాల్చేర్ని. బొగ్గు ఎక్కువగా అక్కడ దొరుకుతుంది. అలా ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం తెలుసుకోవాలి.